హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక చలి అయితే మొదలైంది కదండి. చూడండి చామంతులు అయితే ఎంత బాగా విచ్చుకున్నాయో. ఇవి వైట్ కలర్ చామంతులు అండి, భలే ముద్దగా వచ్చాయి. ఇది అంతా కూడా ఒక్కటే కొమ్మ, ఆ ఒక్క కొమ్మకే చూసారా ఎంత బాగా వచ్చేసాయో. ఇది ఏంటంటే మనము కొమ్మలు ఇలా కట్ చేసుకుంటూ పోతే బ్రాంచెస్ అయితే వస్తాయి కదా, అలా అయితే నాకు ఒకే కొమ్మకి ఇన్ని పువ్వులు అయితే వచ్చేసింది. పువ్వు అయితే భలే ముద్దుగా ఉందండి. అలాగే ఈరోజు గార్డెన్లోని కొన్ని బీరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ పువ్వులు అయితే చూపించేస్తున్నాను. ఇది ఎల్లో కలర్ చామంతి అండి. ఇంకా ఇప్పుడిప్పుడే పువ్వులు అయితే విచ్చుకోవడానికి రెడీ అవుతున్నాయి. చాలా వరకు మొగ్గులుగా ఉన్నాయి, కొన్ని అయితే పువ్వులు అయితే అవుతున్నాయి. ఈ బెండ పువ్వు కూడా చూడండి ఎంత అందంగా ఉందో. బెండకాయలు కూడా చాలానే వచ్చాయి. ఇదైతే విత్తనం కోసం అని అయితే వదిలేసాను. చూడండి పక్షులు ఏవో మరి ఇలా అయితే కొట్టేసాయి. ఇంకా ఇదైతే లిల్లీలండి. లాస్ట్ టైం అయితే పెట్టాను కదా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి, ఇప్పుడైతే పువ్వులు అయితే వచ్చేసాయి. నేను ముద్ద అనుకున్నాను కానీ ఇది నార్మల్వే. ఇక్కడ కూడా చామంతులు చూడండి, ఇది కూడా వేరే కలర్. ఇవన్నీ కూడాను నాటు చామంతులండి. ఈ నాటు అయితే మనకి ఎక్కువగా బ్రాంచెస్ అన్నీ కూడా వస్తాయి. అలాగే మనకి ఎక్కువ కాలం అయితే ఉంటుంది. మనకి పువ్వులు అలాగే మొక్కలు కూడా ఎక్కువ కాలం ఉండాలి అనుకున్నప్పుడు మనం నాటు వెరైటీస్ అయితే బాగుంటుందండి. ఇదంతా కిచెన్ వేస్ట్ అయితే నేను ఈ బీర మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఇలా ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అంతా కూడా వేస్ట్ చేయకుండా మన మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు అయితే భలేగా పెరుగుతాయండి. ఇంకా మనం ఇంత ఎక్కువగా కిచెన్ వేస్ట్ అవి అన్నీ ఇవ్వడం వల్ల గార్డెన్లోని మనకి కాయగూరలన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇలా మట్టిని కొంచెం కదుపుకొని ఈ కిచెన్ వేస్ట్ అంతా కూడాను ఇక్కడైతే పెట్టేస్తాను నేను. అలా పెట్టేసి మళ్ళీ మట్టి కవర్ చేసేసుకుంటే ఈ మొక్క మొదటి దగ్గరే మనకి కిచెన్ వేస్ట్ రెడీ అయిపోయి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ కిచెన్ వేస్ట్ నుండి అయితే అందుతాయండి. కొంచెం మట్టిని అయితే తీసుకొని చిన్న గుంతలా చేశాను కదా, ఇక్కడైతే మట్టి వేసేసి కిచెన్ వేస్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనము ఇలాగ మట్టిని అయితే వేసేసుకోవాలి.
మంచిగా కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇక్కడే రెడీ అయిపోతుంది. మన మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా చక్కగా అందుతాయండి. అంతేకాకుండా కిచెన్ వేస్ట్ వేయటం వల్ల మన మొక్కలు కూడా చాలా బలంగా ఎదుగుతుంది. నేనైతే ఎక్కువగా మొక్కలకి ఇచ్చేది కిచెన్ వేస్ట్ ఇంకా పసులు ఎరువైతే ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. అలాగే పక్కన ఉన్న మట్టి కూడా కొంచెం ఇలా లూజ్ చేసేసుకొని మొత్తం అంతా ఇలాగా కవర్ చేసేసుకున్నాను. మనం మొక్కలకి వాటర్ వేసేటప్పుడు ఈ కిచెన్ వేస్ట్ అంతా కుళ్ళి మొక్కలకైతే మంచిగా బలమైతే వస్తుంది. ఇక్కడైతే బీరకాయలు అయితే ఉన్నాయండి, ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. ఈసారి అయితే బీరకాయలు చాలా వచ్చాయండి. ఇలా పండిపోతున్న ఆకులు అన్నీ కూడాను ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసేసుకుంటే చక్కగా మొక్కకైతే బలమైతే పోకుండా ఉంటుంది. బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇంకా నేను వంకాయ మొక్కలు అన్నీ కూడా పెట్టాను. చాలా వరకు వర్షానికి అయితే పోయింది, మళ్ళీ అయితే కొత్త మొక్కలు అయితే తెచ్చి పెట్టుకుంటానండి. మనం ఇలా ఎక్కువగా కిచెన్ వేస్ట్ అవి ఇవ్వడం వల్ల మనకి కాయలు అనేది మంచి సైజులో అయితే వస్తాయండి. కాయలు చూడడానికి పొట్టిగా ఉన్నా సరే లోపల గుజ్జు అంతా చాలా బాగుంటుందండి, ఎక్కువగా ఉంటుంది, కూర కూడా ఎక్కువ అవుతుంది. పొడుగ్గా ఉన్న కాయలు ఏంటంటే తొక్కే సగం పోతుంది. ఇంకా చాలా వరకు వచ్చేసాయి కదా, సైజ్ అయితే కొంచెం తగ్గిందండి. స్టార్టింగ్లో అయితే ఎక్కువగా వచ్చేస్తుంది కాయలు, ఇంకా అలాగా ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తగ్గిపోతుంది బలం అనేది, ఇంకా ఎండింగ్ అవుతుంది కదా. ఈసారి గార్డెన్లోని బీరకాయలు అయితే చాలా బాగా వచ్చేసాయండి. ఇదిగోండి, ఈరోజు హార్వెస్ట్ అయితే 4 బీరకాయలు అయితే వచ్చింది. చక్కగా ఇందులో శనగపప్పు వేసి పిల్లలకి క్యారేజ్కి అయితే వచ్చేస్తుంది నాకైతే. ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని ఇలా వండుకొని తింటూ ఉంటే భలే హాయిగా అయితే ఉంటుంది. మనం టెర్రస్ గార్డెన్లోని ఇలా చిన్న చిన్న హార్వెస్ట్ తీసుకున్నా కూడా భలే హ్యాపీగా ఉంటుందండి. ఇలా మార్నింగ్ మార్నింగే పైకి వచ్చి ఇలా పువ్వులను చూస్తూ ఉంటే మనకి స్ట్రెస్ కూడా తగ్గుతుంది. ఇక్కడ చూడండి, కరివేపాకు మొక్కకైతే విత్తనాలు అయితే వచ్చాయండి. చూడడానికి చెర్రీ పళ్ళులా అయితే అనిపించింది.
ఇంకా ఈ చామంతులు అన్నీ కూడా విచ్చుకుంటున్నాయండి. ఇది కూడా చిన్న చామంతే. మనం ఎవరికైనా బుకే అది ఇవ్వాల్సి వచ్చేటప్పుడు ఇలా ఒక మొక్క ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే అనుకుంటాను నేను. ఎక్కువగా నేను ఇలాగ మొక్కలు అయితే ఇస్తూ ఉంటాను. ఇక్కడ ఈ కుండీలో అయితే మొక్కలు పెట్టేసానా, అసలు పట్టించుకోలేదు. అయినా సరే చూడండి ఇంకా ఎంత బాగా వచ్చేసాయో పువ్వులు అయితే.
నాకైతే పువ్వులన్నీ కూడా పూజకైతే సరిపోతాయండి. ఇక ఈరోజు హార్వెస్ట్ అయితే చూసారు కదండి, బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి.